Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామములో దేవుని పిల్లలైన మీ అందరికీ శుభములు కలుగునుగాక. ఈ పునరుత్థాన దినాన్ని దేవుడు మనల్ని దీవించి ఆయన సజీవమైన మాటలతో మనతో మాట్లాడునుగాక. ఆమేన్. దేవుని పరిశుద్ధ లేఖనం నుంచి మనం చదువుకున్న మాటలు ఇంకొక విషయాన్ని మీతో జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలను మనం హృదయం అనే పలక మీద రాసుకుంటాం కాదు, కానీ ఈ జీవ గ్రంథం అనే ప్రతిబింబములో మనల్ని మనం చూసుకోవాలి. మనం ఏం చేస్తుంటాం? అద్దములో మనల్ని మనం చూసుకుంటాం. ఎక్కడ పౌడర్ ఎక్కువైపోయింది, జుట్టు సరిగా ఉందా లేదా అని మనం చూసుకుంటూ ఉంటాం కదా. లిప్స్టిక్ ఎక్కువైపోయిందా, ఇలాగా మనలో ఉన్న వాటిని మన బాహ్యముగా కనిపించే వాటిని మనం చూసుకుంటున్నాం. కానీ దేవుని పరిశుద్ధ లేఖనమైన ఈ జీవ గ్రంథం అనే ప్రతిబింబం, ఈ అద్దము మనలో ఉన్న లోపాలని, మనలో ఉన్న పాపాలని, మనలో ఉన్న వ్యర్థమైన వాటిని ఈ ప్రతిబింబం చూపిస్తుంది. ఈ ప్రతిబింబాన్ని కానీ మనం ప్రతిరోజు మనం దీంట్లో మనల్ని మనం మనం చూసుకున్నట్లయితే మన జీవిత విధానం అనే విషయాన్ని మనం తెలుసుకోగలుగుతాం. కొన్ని విషయాలు మనం చూద్దామండి. ఇక్కడ సామెతలు రాసిన గ్రంథము మూడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచన భాగం భాగంలో అంటాడు కదా, ద్రవ్యము నీ వద్ద నుండగా రేపు ఇచ్చేదను, పోయి రమ్మని నీ పొరుగు వానితో అనవచ్చు. చాలా మంది ఉన్న వీక్నెస్ ఏంటో తెలుసా? డబ్బులు ఉంటాయి కానీ ఇవ్వడానికి మనసు రాదు. పని చేయించుకుంటాం, మనకు నచ్చిన విధంగా పని చేయించుకుంటాం, కానీ వారికి డబ్బులు ఇచ్చే విషయంలో మాత్రం మనసు రాదు మనకి. రేపిద్దామని అనుకుంటాం, రేపిస్తే మన దగ్గర ఉన్న డబ్బులు ఏమైనా రెట్టింపు అయిపోతాయా? కాదండి. దేవుని వాక్యము ఈరోజు మనలో ఉన్న మరొక లోపాన్ని తెలియజేస్తుంది. ఈరోజు ఈ బైబుల్ నేను అంటాను కదా, ఇది ఒక ప్రతిబింబ దర్శనం. ఈ ప్రతిబింబంలో బైబుల్ అనే ఈ యొక్క అద్దములో మనల్ని మనం చూసుకుంటే దేవుడు నీ లోపల ఉన్న బలహీనతలు, దేవుడు నీలో ఉన్న క్రియలను బయట పెట్టబోతున్నాడు. ఈ అద్దము, ఈ లోకానుసారమైన అద్దంలో చూసుకుంటే నీ ముఖం మీద ఎక్కడ ముడతలు ఉన్నాయో, నీ తలలో ఎక్కడ తెల్ల వెంట్రుకలు ఉన్నాయో, నీకెక్కడ లిప్స్టిక్ ఎక్కువైపోయిందో, నీ పౌడర్ ఎక్కడ ఎక్కువైపోయిందో కనబడుతుంది కదా. అదేవిధంగా ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు దేవుని పరిశుద్ధమైన ఈ ప్రతిబింబములో నిన్ను నీవు చూసుకుంటే లోపాలు మనకు కనిపిస్తున్నాయి. అందుకే దేవుని జీవ గ్రంథంలో ఉన్న ప్రతి మాటను ప్రతిరోజు మనం చదువుకోవాలి. ప్రతిరోజు మనం అద్దములు మనం చూసుకుంటాం, ప్రొద్దున లేవగానే అద్దంలో చూసుకుంటాం, అన్ని సరి చేసుకుంటూ ఉంటాం. మరి నీ అంతర్భాగములో ఉన్న వాటిని నీవు సరి చేసుకోవాలంటే దేవుని పరిశుద్ధ గ్రంథమైన ప్రతిబింబాల్లోనికి నీవు రావాలి.
హల్లెలూయా.
హల్లెలూయా.
అర్థమవుతున్నాయి నా మాటలు మీకు? కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రతిరోజు మన అద్దములో మనల్ని మనం చూసుకుని మురిసిపోవటం కాదు, కానీ మనలో ఉన్న లోపాలను మనం చూసుకుని వాటి నుంచి మనం బయటికి పడాలి ఈరోజు, వాటి నుంచి బయటికి రావాలి ఈరోజు. దేవుని పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రతి మాట కూడా నీతో మాట్లాడుతుంది ఈరోజు. నీవు బద్దకస్తుడైతే బద్దకస్తుడు మాట్లాడుతుంది. నువ్వు అతిగా తిండిపోతువైతే నీ కంఠానికి కత్తిని అడ్డు పెట్టుకోమని మాట్లాడుతుంది. నీ వ్యభిచారం అయితే పాపానికి దూరంగా ఉంటుంది. నీ త్రాగుబోతువా, నువ్వు మత్తుగాడువా, నువ్వు జోదగాడువా, నువ్వు వ్యభిచారివా, నువ్వు ఎలాంటి వాడువో దేవుని పరిశుద్ధ గ్రంథం ఈరోజు నీతో చాలా క్లియర్గా మాట్లాడుతుంది. దేవుని గ్రంథము మాట్లాడుతున్నప్పుడు కూడా అనేకులు వాటిని విడిచిపెట్టి వాటిలో నుంచి బయటికి రావాలనుకుంటారు, కానీ బయటికి రాలేకపోతున్నారు ఈరోజు. హల్లెలూయా. దేవుని పరిశుద్ధ గ్రంథం అంటే ఈరోజు వాటి నుంచి నీవు బయటికి రావాలి. ఈరోజు వాటి నుంచి నువ్వు బయటికి రావాలంటే నీలో ఉన్న లోపాలు నీకు తెలియాలి. నీలో ఉన్న లోపాలు తెలియాలంటే ఎవరైనా నీ గురించి తెలిసిన వ్యక్తి మాట్లాడాలి, లేదా దేవుడు మాట్లాడాలి. దేవుని గ్రంథము నీతో మాట్లాడాలి ఈరోజు. హల్లెలూయా.
హల్లెలూయా.
మనకి తెలుసు మనలో ఉన్న లోపాలు, ఒప్పుకో, విడిచిపెట్టం. కొంతమంది ఒప్పుకుంటారు కానీ విడిచిపెట్టరు, కప్పుకుంటారు. నువ్వు ఎప్పుడైతే వాటిని ఒప్పుకుని విడిచిపెడతావో నీవు ధన్యుడువు, నీ జీవితం వర్ధిల్తుంది. హల్లెలూయా. నువ్వు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. దేవునికి ఇష్టమైన జీవితంగా నువ్వు జీవించినట్లయితే, దేవుని వద్దకు వచ్చి నీ పాపాలను ఒప్పుకుని విడిచిపెట్టినట్లయితే, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు మనం దీవించబడాలి, ఆశీర్వదించబడాలంటే దేవుని ఆజ్ఞకు లోబడాలి. ఆయన ఆజ్ఞను గైకొనినట్లయితే నీవు బ్రతుకుతావని సామెతలు రాసిన నాలుగవ గ్రంథంలో అధ్యాయంలో మనం చూస్తామండి. హల్లెలూయా. ఏమంటాడంటే, ఆయన నాకు బోధించుచు నాతో ఇట్లనెను, నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకొనుము. ఈరోజు దేవుని మాటలు నీకు దొరుకుతున్నప్పుడు నీ హృదయముతో వాటిని పట్టుకోవాలి, వాటిని గ్రహించాలి, వాటిలోని అర్థాలు తెలుసుకోవాలి. దేవుడు ఈ విధంగా నాతోనే ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే నాలో ఏదో లోపం ఉన్నట్లే కదా. ఈ విషయం దేవుడు నాతో మాట్లాడుతున్నాడు అంటే నాలో ఈ బలహీనత ఉందని కదా. ఈ బలహీనత నుంచి నేను దూరంగా జీవించాలి, దేవునికి సమీపముగా జీవించాలని మనం ఏం చేయాలి? ఒక తీర్మానం తీసుకోవాలి. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, నువ్వు దేవుని చెంత దేవుని నీడలో ఉండాలంటే ఈ పాపం అనేది నీలో ఉండకూడదు, ఈ శాపం అనేది నీలో ఉండకూడదు. దీనిని నీవు తొలగించుకోవాలి. అందుకని అంటాడు కదా, నా కుమారుడా, నీవు నా మాటలను అంగీకరించి నా ఆజ్ఞను నీ యొద్ద దాచుకొని నీ యెడల జ్ఞానమునకు నీ చెవి హృదయపూర్వకంగా వివేచన అభ్యసించిన ఎడల, తెలివికై మొర్రపెట్టిన ఎడల, వివేచనకై మనవి చేసిన ఎడల. హల్లెలూయా. ఏమన్నాడు చూడండి ఇక్కడ రెండో అధ్యాయంలో సామెతలు రాసిన గ్రంథంలో, నా కుమారుడా, నా మాటలు నువ్వు త్రోసివేయకు, నా మాటలు నువ్వు గ్రహించు, నా మాటలను అర్థాన్ని తెలుసుకో. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకో తెలుసా? నువ్వు యథార్థంగా జీవిస్తే, నీ పాపానికి దూరంగా జీవిస్తే, నీవు పరిశుద్ధంగా జీవిస్తే, నీ పరిశుద్ధతను కాపాడుకుంటూ దేవుని జీవగ్రంథాన్ని ప్రతిబింబంలో ప్రతిరోజు నీ ప్రతిబింబాన్ని చూసుకుంటూ నీ లోపాలను గుర్తించి వాటిని విడిచిపెడితే, ఆయన అంటాడు కదా, ఏడవ వచన భాగం చదువుకున్నట్లయితే రెండో అధ్యాయంలో సామెతలు, ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేయును,
ఆయన యథార్థవంతులను వర్ధిల్లింపజేయును, యుక్త మార్గము తప్పక
యుక్త మార్గము తప్పక నడుచుకుని వారికి ఆయన కేడముగానున్నాడు.
నడుచుకుని వారికి ఆయన కేడెము.
ఆమేన్. ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేసే దేవుడు, యథార్థవంతులను దీవించే దేవుడు, యథార్థవంతులను ప్రేమించే దేవుడు, యథార్థవంతుల కొరకు ప్రాణాన్ని పెట్టిన దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
యథార్థవంతులతో ఆయన సంబంధము కలిగిన దేవుడు. ఈరోజు నీతో నాతో కూడా సంబంధము కలిగి ఉండాలంటే మనలో ఉన్న లోపాలను ఈరోజు మనం విడిచిపెట్టాలి. త్రాగుడుకు బానిసవా, త్రాగుడు విడిచిపెట్టాలి. జోదానికి బానిసవా, జోదం విడిచిపెట్టాలి. వ్యభిచారానికి బానిసవా, వ్యభిచారం విడిచిపెట్టాలి. నువ్వు ఆబద్ధికుడివా, ఆబద్ధమును విడిచిపెట్టాలి. నువ్వు మోసగాడివా, నీ మోసాన్ని విడిచిపెట్టాలి. నువ్వు కొండములు పెట్టేవాడువా, వాటికి దూరంగా జీవించాలి. ఇవన్నీ ఎక్కడ కనబడుతున్నాయి మనకి? ఈ జీవ గ్రంథాన్ని మనం ధ్యానిస్తూ ఉంటే ఈ జీవ గ్రంథం అనే ప్రతిబింబములో మనలను మనం చూసుకున్నట్లయితే, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ రోజు నుంచి మనం ఏం చేయాలో తెలుసా? ఏదో వారానికో, పుణ్యానికో, అమాస్కో, నెలకో, పక్షానికో కాదు, కానీ ప్రతిరోజు నీవు ఉదయకాల సమయంలో, మధ్యాహ్న కాల సమయంలో, రాత్రి కాల సమయంలో నీకెప్పుడు సమయం దొరికితే అప్పుడు. కొంతమంది అద్దాన్ని ఎక్కువ ప్రేమిస్తుంటారండి. అబ్బా ఏమైనా అందము, ఏమైనా సొగసు అనుకుంటూ ఉంటారు. అందుకే దేవుని వాక్యం అంటుంది కదా, అందము మోసకరము, వ్యర్థము. ఈ అందాన్ని చూసి నువ్వు మోసపోతున్నావు. ఇప్పుడున్న ఈ అందం రేపు పొద్దున నువ్వు చనిపోతే ఉంటుందా? నీ వృద్ధాప్యంలో ఉంటుంది, అన్ని ముడతలు పడిపోతాయి, అన్నీ కూడా ఎలా వెళ్ళిపోతూ ఉంటాయి. ఇప్పుడు నల్ల ఉన్న నీ అందమైన జుట్టు ఊడిపోవచ్చు, ఈ నల్లమైన జుట్టు తెల్లవైపోవచ్చు, నీ శరీరము నువ్వు బలహీనంగా లేదంటే అయిపోవచ్చు. ఇప్పుడు నువ్వు జిమ్ చేసి నీ జిమ్ బాడీ చాలా బలిష్టంగా ఉన్న నీ బాడీ కుసించుకుపోవచ్చు. ఆ తర్వాత నీ అందాన్ని చూసి నువ్వు సంతోషపడగలవా? వీటన్నిటికంటే ముఖ్యంగా ఒక ఉల్లిపాయ కుళ్ళిపోయిందనుకో, దాన్ని చేత్తో ముట్టుకోవడానికి కూడా మనం చాలా అసహించుకుంటాం. ఒక బంగాళాదుంప కుళ్ళిపోయినా కానీ ఒక పాడైపోయిన టమాటా కుళ్ళిపోయినా కానీ చేతితో తీయడానికి మనం అసహ్యంగా తీసి ఏం చేస్తుంటాం? డస్ట్బిన్లో పాడేస్తుంటాం. నీ యవ్వనమంతా అయిపోయిన తర్వాత, నీ వయసు అయిపోయిన తర్వాత, దేవుడిచ్చిన ఆయుస్సు అయిపోయిన తర్వాత నిన్ను కూడా తీసుకెళ్ళి మట్టిలో పాడేస్తే మూడు నాలుగు రోజుల తర్వాత నీవు కూడా కుళ్ళిపోతావు. ఒకవేళ కుళ్ళిపోయిన దేహాన్ని దేవుడు నిన్ను చూసుకోమని ఒకవేళ అవకాశం ఇచ్చాడు అనుకో, చూసి మన దేహాన్ని చూసి మనమే అసహించుకుంటాం. అలాంటి దేహాన్ని చూసి ఈరోజు మనం ఎంతగా మనం హాహాహా ఏమి నా అందము అని మనం ఈరోజు చాలా సంతోషపడిపోతున్నాం. కొంతమందిని చూడండి, యాక్సిడెంట్ అయిన ముఖాలు, కొంతమంది ఇక్కడ దవడకి యాక్సిడెంట్ అయ్యి యాక్సిడెంట్ ఇదంతా అయిపోయింది అనుకో, వారికి ఉన్న అందం అంతా పాడైపోతుంది. కొంతమంది దుర్మార్గులు యాసిడ్లు పోసి కొంతమంది సహోదరులను ఎంతగానో గాయపరిచిన వారు ఉన్నారు. వారి ముఖాలు చూడండి, పాపం ఒకప్పుడు చాలా అందమైన ముఖమే, కానీ దుర్మార్గుల వల్ల వారి ముఖం అందవికారం అయిపోయింది. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు దేవుని ప్రతిబింబంలోనికి నీవు రావాలని దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు. ఈరోజు నీవు ఈ ప్రతిబింబం పగిలిపోతే నీ దేహం గురించి నువ్వు చూసుకోలేవు. ఈ ప్రతిబింబం బాగున్నప్పుడే చూసుకుంటావు. ఈ యొక్క జీవ గ్రంథం అనే ప్రతిబింబం పగిలిపోనిది, పగిలిపోయిన నీ హృదయాన్ని సైతం చూపించేది. ఇందులో బద్దలైపోయిన నీ హృదయాన్ని ఈ జీవ గ్రంథంలో చూసుకోవచ్చు నీవు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు దేవుని పరిశుద్ధ గ్రంథం నీతో చాలా స్పష్టముగా క్లియర్గా మాట్లాడుతుంది. ఏడవ వచన భాగంలో ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేయు దేవుడు. నీలో యథార్థత ఉంటే దేవుని ఆశీర్వాదములకి నీవే వారసుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన ఏం చేస్తున్నాడు? చాలా మందిలో ఉన్న లోపం, ద్రవ్యముని డబ్బు నీ దగ్గర ఉన్నప్పుడు కొంతమంది సేవకులు ఉండొచ్చు, కొంతమంది విశ్వాసులు ఉండొచ్చు, ఉద్యోగస్తులు ఉండొచ్చు. పని అంతా చేపించుకుని నీ పని వాడికి నువ్వు ద్రవ్యాన్ని రేపిస్తాను రా అనే మాట నువ్వు అనకూడదు. ఈ లోపాన్ని దేవుడు ఈరోజు ఈ జీవ గ్రంథం అనే ప్రతిబింబం నీతో మాట్లాడుతుంది, చూపిస్తుంది నీ లోపాన్ని ఈరోజు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ప్రియమైన దేవుని పని వారిలారా, ఇంకా మనం కీడు చేయ వారికి మనం కీడు చేయకూడదు, మేలు చేయాలి. నిన్ను దూషించే వారికి ప్రార్థన చేయాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారికి సిలువేస్తున్నప్పుడు సిలువేసిన వారి కొరకు ఆయన ప్రార్థించాడు. నీ శత్రువు దాహంగా ఉంటే వారికి త్రాగడానికి నీళ్ళమని వాక్యం సెలవిస్తుంది. నీ శత్రువు ఆకలితో ఉంటే వాని ఆకలి తీర్చమని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా.
ఇంకా చూసుకున్నట్లయితే సామెతలో చాలా మంచి మంచి మాటలు మనం చూడగలుగుతాం. హల్లెలూయా. ఇంకేమంటాడంటే సామెతలు రాసిన గ్రంథం ఐదో అధ్యాయంలో, నా కుమారుడు నా మాటను ఆలకించుము, నేను చెప్పి ఉపదేశం నుండి తొలగిపోకుము. దేవుని ఉపదేశం నుండి నువ్వు తొలగిపోతే నువ్వు పాపములో పడిపోవచ్చు, నువ్వు మోసపోవచ్చు. హల్లెలూయా. అందుకే అక్కడ ఎనిమిదో వచనం అంటాడు కదా, జర స్త్రీ నుండి జర స్త్రీ నుండి ఛాయకు పోక నీ మార్గము దానికి దూరముగా నడుచుకొనుము. ఎలాంటి స్త్రీల నుంచి? జర స్త్రీ, నిన్ను పాపములో స్త్రీలు, నిన్ను ఆకర్షించుకునే స్త్రీలు, నిన్ను వ్యభిచారానికి పురిగొల్పే స్త్రీలు, పాపానికి బానిసలు చేసే స్త్రీలు, వీరి నుంచి నీవు దూరంగా ఉండాలంటే నా కుమారుడు నా మాటను ఆలకించుము, నేను చెప్పి ఉపదేశము నుండి తొలగిపోకుము. దేవుడు చెప్పే మాట నుంచి నువ్వు తొలగిపోకుండా దేవుడు నీకు చూపిస్తున్న మార్గములో వెళితే నీవు పాపానికి దూరంగా జీవించగలుగుతావు. హల్లెలూయా. కాబట్టి అంటాడు, నా కుమారుడు నా మాటకు ఆలకించు. ఈరోజు దేవుని మాటను ఆలకిస్తున్నాము మనం, దేవుని మాటకి లోబడుతున్నాం మనం. లోకస్తుల మాటలు వింటాం, లోకములున్న వారి మాటలు వింటాం. దేవుని ఉపదేశము దొరుకుతున్నప్పుడు మనం ఏం చేస్తుంటాం? వాటి నుంచి తొలగిపోతూ ఉంటాం. దేవుని వాక్యం వస్తున్నప్పుడు మనం దేవుని వాక్యాన్ని దూరంగా జబర్దస్తులు చూస్తూ ఉంటాం, సీరియల్స్ చూస్తూ ఉంటాం. నీ సేవకుడు నీ కొరకు ఎంతో ప్రయాసపడి దేవుని మాటలు అందిస్తూ ఉంటే మందిరాల్లో మొబైల్ చూసుకుంటూ ఉంటాం, చాటింగ్లు చేస్తూ ఉంటాం, మెసేజ్లు చేస్తూ ఉంటాం, ఆన్లైన్ షాపింగ్లు చేస్తూ ఉంటాం. మందిరాలలోని ఆన్లైన్ షాపింగ్లు ఈరోజు, మందిరాల్లోనే చాటింగ్లు ఈరోజు. ఈ మాటలు వినడానికి రోజు త్రాగుడుకు బానిసలమైపోతున్నాం, పాపానికి బానిసలమైపోతున్నాం, ఈ లోకంలోని వ్యర్థమైన వాటికి ఆకర్షితులైపోతున్నాం, అయిపో లోకమని మాయలో పడిపోతున్నాం. ఇదంతా కూడా ఏంటి? మాయలోకము. ఈ మాయలోకంలో మనం ఆకర్షితులైపోయి రోజు మన జీవితాన్ని మనం మోసం చేసుకొంటున్నాం. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు దేవుని ప్రతిబింబములో మనల్ని మనం చూసుకుని సరి చేసుకుందాం. అద్దములో చూసుకుని మన మేకప్ని మనం ఎలా సరి చేసుకుందామో, దేవుని ప్రతిబింబములో దేవుడు మనతో మాట్లాడుతున్న మాటల ద్వారా మన జీవితాల్ని కట్టుకుని మనం ఈరోజు దేవునికి ఇష్టమైన బిడ్డలుగా యథార్థవంతులుగా జీవిస్తూ మనం వర్ధిల్దాం. దేవుని చిత్తమైతే రెండవ భాగముగా ఈ మాటలను కొనసాగిద్దాం. ఈ మాటలు దేవుడు మన జీవితంలో దీవించి ఆశీర్వదించి బలపరచును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.